ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఫోటో వీడియో జర్నలిస్టులందరికీ కూడా పేరు పేరు నమస్కారం గౌరవీయులు మాజీ ఎంపీ అన్న గులిని యాదవ్ గారు మన అంజన్న గారు మాజీ శాసనసభ్యులు మిత్రులందరికీ నమస్కారం ఈరోజు కేంద్రం ఎన్నో సంవత్సరాల తర్వాత దాదాపు స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బడుగు బలహీన వర్గాల వల్ల ఉద్యమాలకు తలొగ్గి దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా బీసీలకు అన్యాయం జరుగుతుంది అణచివేత ఉంది గౌరవం లేదు చట్టసభలలో రిజర్వేషన్ రావాలంటే స్థానిక సంస్థ రిజర్వేషన్ రావాలంటే అసలు వీళ్ళు లెక్క తేలాలి ఎంతమంది ఉన్నారని లెక్కలేదు మేము ఎట్లాడగాలని అనేక బీసీ సంఘాలు కుల సంఘాలు చాలామంది ఎస్సీ ఎస్టీలు ఓసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది కొన్ని రాజకీయ నాయకులు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే వాళ్లకు అని చెప్పి వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నందుకు మరి కేంద్ర నిర్ణయాన్ని స్వాగతిస్తూ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మా పార్టీ తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం కానీ ఇది కులగణలో జనగణనలో కులగణన పెట్టినము ఇది గొప్పగా మేము చేసినాం బీసీలకు అని చెప్పి చేతులు దుప్పుకుంటే కాదు పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం మేమందరం కూడా తమిళనాడు పోయి అక్కడ స్టడీ చేసి తమిళనాడు నుంచి అనేక అంశాలు దేశవ్యాప్తంగా ఈ మోడల్ ఉండాలని చెప్పి మాట్లాడడం ఇక్కడ బీసీ సంఘాలు కూడా అడగడం ఇక తప్పని పరిస్థితుల్లో చేయాలని చెప్పి అలా చేయడం ఏది ఏమైనా వారికి స్వాగతిస్తూ దీన్ని వెంటనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే మొదలు పెట్టాల తర్వాత చట్టసభలో రిజర్వేషన్ కూడా జనాభా ప్రాతిపదిక మీద చట్టసభలు కూడా ఎమ్మీడియట్గా రిజర్వేషన్ కలిగించాలి జనగణన చేసినాం అయిపోయింది ఇంత సంఖ్య ఉందని చెప్తే కాదు మాకు కావాల్సింది గౌరవం దక్కాల్సింది చట్టసభలలో రిజర్వేషన్ వచ్చినప్పుడే హక్కు వచ్చినప్పుడు మాత్రమే గౌరవం దక్కుతుంది కనుక జనాభా ప్రాతిపదిక మీద విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వాలి రిజర్వేషన్ రాజకీయంగా చట్టసభలో కూడా యాభై శాతం రిజర్వేషన్ ఇంబీ కలిగించాలి యాభై శాతం ఎప్పుడైతే విద్యా ఉద్యోగము చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తారో ఇమ్మీడిట్గా కలిగిస్తామని చెప్పి మీరు తీర్మానం చేస్తారో అప్పుడు సంపూర్ణంగా ఈ ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు ఖచ్చితంగా మరి ఎవరు చేయని నిర్ణయాన్ని మీరు చేసినందుకు ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళు కూడా మీ వెంట ఉండడానికి అవకాశం ఉంటుంది కేవలం కులగరణ చేసి మాత్రమే అయిపోయిందంటే కాదు దీంతో పాటు నెక్స్ట్ క్యాబినెట్లో ఇవి కూడా మేము ఇస్తాం అని చెప్పినప్పుడు మాత్రమే మాకు నమ్మకం కలుగుతుంది అని చెప్పి మరి బీజేపీ నాయకులు కూడా ఓబీసీ నాయకులు బీజేపీ నాయకులు కూడా బీసీ వ్యక్తిని ప్రధానమంత్రి చేసినాము అని చెప్పుకోవడం కాదు వెంటనే బీసీ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలి ఒక అడుగు మరి ముందు వేసారు ఒక బిజీ దగ్గర చేసామని ఓ కులజనంలో ఒక రూపాయి ఖర్చు కానీ పెట్టడం కాదు బడ్జెట్ అలొకేషన్ కూడా జనాభా ప్రాతిపదిక మీద బడ్జెట్ అలొకేషన్ చేయాలి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి నెక్స్ట్ ఫ్యూచర్లో మేము చట్టసభల్లో కూడా జనాభా ప్రాతిపదిక మీద కలిగిస్తాం యాభై శాతం కనీసం యాభై శాతం చట్ట రిజర్వేషన్ కలిగిస్తాం స్థానిక సంస్థల్లో కూడా మేము రిజర్వేషన్ కల్పిస్తాం విద్యా ఉద్యోగాలు కూడా మీకు రిజర్వేషన్ కలిగిస్తాం అని చెప్పి ఈ ఐదు అంశాల మీద వెంటనే ప్రజలకు తెలియజేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవైపు స్వాగతిస్తూ వెంటనే ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదో మీరేదో చేసినాం మాది మాడల్ అని చెప్తా ఉన్నారు తప్పది దయచేసి బీజేపీ పార్టీకి మేము చెప్తా ఉన్నాం మేము ప్రజలు బీసీ సంఘాల డిమాండు బీసీ బడుగు బలహీనాలు ఆర్థిక పరిస్థితి ఆ నాయకుల డిమాండ్ని బట్టి మీరు చేయండి ఎవ్వరి మాడలు ఇప్పుడు ఏం మాడలు ఇక్కడ జనాభాను తక్కువ చేసి చూపించు బీసీ జనాభాను తక్కువ చేసి మేము అరవై శాతం ఉండాలా కానీ నాలుగైదు శాతం తక్కువ చేసి ప్లస్ దీన్ని అనడం కాదు కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్సీ వాళ్ళే బహిరంగంగా చెప్పారు కాంగ్రెస్ ఎమ్మెల్సీలే బహిరంగంగా వాళ్ళు మాట్లాడినారు ఆ పార్టీ నాయకులే తర్వాత ఉట్టిగా ఎంబినేషన్ చేస్తే అయిపోదు కదా కామారెడ్డి డిక్లరేషన్లో విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు విద్యా ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ అనేది మరి విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ ఏమైంది చెప్పాలి నలభై ఎనిమిది సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పరిపాలించడానికి దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు పదకొండు సార్లు నలభై ఎనిమిది సార్లు అవకాశం ఇస్తే మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మన అంతకుముందు మన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు కూడా గతంలో ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు కూడా చేస్తామన్నారు కులగణ మళ్ళకు పోయినరు ఇవాళ కర్ణాటకలో ఒక రాష్ట్రంలో చేసినారు సరే తెలంగాణలో చేసింది అని కదా కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కదా అక్కడ కులగణ చేసిన అది ఎందుకు బహిర్గతం చేస్తలేరు కర్ణాటకలో తీరు తెలంగాణలో తీరు ఇంకో తీరా ఆరు నెలల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్తో స్థానిక సంస్థలలో మేము ఎలక్షన్లో ఇస్తామని అన్నారు విద్యా ఉద్యోగాలు కూడా ఇస్తామన్నారు మరి ఏ రిక్రూట్మెంట్లో మీరన్న నలభై రెండు శాతం పైన ఏ రెక్క నోటిఫికేషన్ అయినా పడ్డదా ఎడ్యుకేషన్లో వచ్చిందా మొన్న జరిగినటువంటి ఎంబీబీఎస్లో కావచ్చు ఇంజనీరింగ్లో కావచ్చు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన ఎడ్యుకేషన్ మనకి కల్పించిందా వెంటనే కల్పించాలని మేము అడుగుతా ఉన్నాం ఒకరి మీద ఒకరు వేయడం కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకే విధానం అనేది ఉండాలి ప్రతి రాష్ట్రంలో కూడా ఒకే విధానం ఉండాల ఏడు జనాభా లెక్కలు వచ్చినాయి నలభై ఐదు సంవత్సరాలు ఏడు జనాభా లెక్కల్లో బీసీ జనగణ అనే పేరు రాలేదు కేవలం బీసీలు అంటేనే చిన్న చూపు బీసీలు అంటేనే ఒక ఓటు బ్యాంకుగా అవకాశం ఓటు బ్యాంక్గా మార్చాలని చూసినాయి ఈ దేశంలో కానీ వీళ్ళకు కూడా మనుషులే వీళ్ళకు కూడా గౌరవం ఇవ్వాలనేటువంటిది ఎక్కడ కూడా ఇవ్వలేదు రెండు వేల పదకొండు యూపీఏ ప్రభుత్వంలో కూడా దాన్ని తుడిచిపడేసింది మరి రాజస్థాన్లో ఒకటి కర్ణాటకలో ఒకటి తెలంగాణలో ఒకటి ఒక రాజకీయ క్రీడగా మారింది తప్ప వేరే అంశం లేదు బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్లకు చట్టసభలో రిజర్వేషన్ కలిగించినప్పుడు మాత్రమే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ జనాభా ప్రాతిపదిక మీద ఎస్సీ ఎస్టీల మాదిరిగా వీళ్ళకు కూడా చట్టసభలో రిజర్వేషన్ వస్తేనే గౌరవం ఉంటుంది తప్ప ఉట్టి లెక్క గెలిచి పక్కకు వాడేస్తే కాదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము రెండు వేల పద్నాలుగులోనే చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి పంపించడం జరిగింది ఉపేంద్ర రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి పంపించడం జరిగింది స్థానిక సంస్థల్లో కూడా ఇవ్వాలని చెప్పి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది రెండు వేల నాలుగులోనే ఉద్యమ సమయంలోనే కేసీఆర్ గారు ప్రధానమంత్రి గారిని కలిసి బీసీ జనగణం చేయాలి బీసీలకు రిజర్వేషన్ కలిగించాలని చెప్పి ఈ రాష్ట్రం సంబంధించినటువంటి బీసీ నాయకులను కూడా మరి అక్కడ పంపించడం జరిగింది తీసుకుపోయి వాళ్ళకి పరిచయం కూడా చేయడం జరిగింది బీసీ గురుకులాలు బీసీలు బాగుపడాలంటే విద్య ఉండాలి ఉద్యోగాలు ఉండాలి ఆర్థికంగా ఉపయోగపడాలి చట్ట సభల్లో ఉండాలి మరి ముఖ్యంగా మూలాలనేటివి చదువు డెబ్బై సంవత్సరాల్లో కనీసం నామమాత్రంగా పదిహేడు గురుకులాలు మాత్రమే ఉండేటివి కానీ మేము వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో మూడు వందల ఇరవై ఏడు గురుకులాలు పదిహేడు పంతొమ్మిది ఎక్కడ పదిహేడు ఎక్కడ మరి మూడు వందల ఇరవై ఏడు ఎక్కడ ఒక్కసారి చేయాలి బీసీ స్టడీ సర్కిల్స్ విదేశీ విద్య దాదాపు ఈ పది సంవత్సరాల్లో బడ్జెట్ కూడా నలభై ఐదు వేల కోట్ల బడ్జెట్ను కూడా బీసీ బీసీలకు మరి కేటాయించడం జరిగింది మరి ఇప్పటి వరకు కామారెడ్డి డిక్లరేషన్ ఒక్కటన్న అమలైందా బీసీ ఎన్మోలేషన్ చేసిరు తక్కువ చేస్తూ ఇచ్చారు అయిపోయి అది ఒకటే చెప్పుకోవడానికి ఏముందంటే ఇగో బీసీ ఎన్మోలేషన్ చేసినాం దాంతోపాటు మరి ఏ నోటిఫికేషన్లో రిజర్వేషన్ ఇచ్చారు బీసీ బంధువు అయింది యాదవ్లకు కుర్వ యాదవ్లకు రెండు లక్ష రూపాయలు నగదీస్తామన్నారు అది పోయింది ఉత్త చేపపీలలు పోయినాయి లూనాలు తర్వాత మత్స్యకారులకు ఇచ్చినటువంటి డీసీఎంలు అవి పోయినాయి ఒక్కటి వాళ్ళ ఇంతవరకు నేతన్నకు చేయుత మొత్తం ఎగిరిపోయింది గీతన్నలలు అంతే చివరకు బీసీ గురుకులాల్లో తిండి లేక అయిన నాణ్యత లేక చనిపోతున్న సందర్భాలు కూడా చూస్తూ ఉన్నాం మరి ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి మంత్రి పదవులు ఉన్నాయి ఆరు మంత్రి పదవులు ఉన్నాయి మరి ఎన్ని రావాలి జనాభా ప్రాప్తి ఫార్టీ టూ పర్సెంట్ అన్నారు కదా నలభై రెండు శాతం కనీసం మీరన్నా నలభై రెండు శాతం మంత్రి పదవులన్నా మీరు అమలు చేసి చూపించండి కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి నలభై రెండు శాతం కార్పొరేషన్ చైర్మన్ కూడా మీరు ఇచ్చి చూడండి అధికారులు ఉన్నారు కీలకమైనటువంటి శాఖలలో అధికారులను కూడా నియమించండి కేసీఆర్ కిట్టు అనేది ఎగ్గొట్టేసారు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరు ప్రసవిస్తారు ఓసీలో ఉన్నటువంటి కొంతమంది నిరుపేదలు తొంభై తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు వాళ్ళు కేసీఆర్ కిట్టు ఎగ్గొట్టేసిండ్రు కొత్త గురుకులాల సంగతి లేదు కనుక కామారెడ్డి డిక్లరేషన్ను వెంటనే మీరు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దయచేసి బేషాజాలకు పోకుండా మేము ఏదో ఇస్తున్నామని చెప్పుకోకుండా చెప్పడం కాదు నిరూపించండి మీ చేతిలో ఉన్నది వస్తే జనగణ చేస్తే కాంగ్రెస్ పార్టీ మరి కర్ణాటకలో రెడీ ఉంది బయటపడతలేదు కర్ణాటకలో సంఖ్యతోనే కాదు మాకు సంఖ్య ఎందుకు కావాలి రిజర్వే రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఎవరైనా కోర్టుకు వెళ్తే మీ సంఖ్య ఎంత ఉంది ఎట్లా ఇవాళ ఏ రకంగా ఇచ్చారు అని చెప్పి కోర్టు ద్వారా అనేక అంశాలు వెనుకకు కనుక మా చేయండి మా ఆర్థిక స్థితిగతులు బయటపడతాయని చెప్పి చట్టానికి లోబడి అది అడగడం జరిగింది కనుక సరే మీరు చేసి ఒక అడిగి ముందు చేసిర్రు కానీ ఇది చేయండి ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే మీరు ముందు చేసిన దానికి ఉపయోగపడుతుంది దేశవ్యాప్తంగా ఒకరు ఒక దగ్గర బీసీ ఉన్నాడు ఒక దగ్గర అదే బీసీ ఎస్సీ ఉన్నాడు ఒక దగ్గర ఇదే బీసీ ఎస్టీ కూడా ఉన్నాడు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనేక పోస్టులలో కూడా యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీలలో కావచ్చు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో కావచ్చు రెండు మూడు శాతం ఓబిసిలో రెండు మూడు శాతం ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు కూడా ఇప్పటికి ఉన్నాయి యాభై ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కొన్ని డిపార్ట్మెంట్లలో వన్ టూ పర్సెంట్ మాత్రమే ఉన్నారు జనాభా అరవై శాతము ఉద్యోగాల్లో వన్ టూ పర్సెంట్ అంటే ఎక్కడ న్యాయం జరుగుతుంది చెప్పండి ఇలా దాదాపు పన్నెండు లక్షల కోట్లు బ్యాంకులో ఎగ్గొట్టిర్రు ఒక పదిహేను మంది ఓ పదిహేను మంది బడా పారిశ్రామికవేత్తలు పన్నెండు లక్షల కోట్లు ఎగ్గొడితే అందులో ఒక్కడు కూడా బడుగు పలిహన వర్గాలలో లేడు అంటే దోషకపోయిన సొమ్ములు కూడా లేడు లోన్లు తీసుకుంటున్నారు మాఫ్ చేస్తున్నారు అటు అటు సైడ్ ఒక దోపిడీ జరుగుతూ ఉంది చట్టసభలలో ఒక ఒక రకంగా జరుగుతూ ఉంది కేవలం ఎనభై కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో వీళ్ళను ఓటు బ్యాంకుగా మాత్రమే చూసింది తప్ప వీళ్ళను గౌరవించాలి చట్టసభలలో రిజర్వేషన్ ఇవ్వాలి కేంద్ర మంత్రిత్వ శాఖ ఇవ్వాలి రిజర్వేషన్ కలిగించాలి అనేటువంటిది ఎక్కడ కూడా కనపడట్లేదు కనిపించలేదు అందుకే కాంగ్రెస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కామారెడ్డి డిక్లేషన్ ప్రకారం మీరు విద్యా ఉద్యోగాలతో పాటుగా మీరు ఇస్తానటువంటి కురువాదవులకు కానీ నేతన్న చేయుతకు కానీ విశ్వ ప్రేమలకు కానీ న్యాయప్రేమలకు కానీ రజక సోదరులకు కానీ గీత కార్మికులకు కానీ మీరు అన్నటువంటివన్నీ దళిత బంధు కానీ ఇవన్నీ కూడా వెంటనే గిరిజనులకు కానీ మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చినప్పుడు మాత్రమే అవుతుంది ఒక్క జనగణన చేసి అది తక్కువ సంఘించి ఇది మోడల్ అంటే ఈ మోడల్ ప్రకారం దేశం పోతే మళ్ళీ మొత్తం సర్వనాశనం కావడానికి అవకాశం ఉంటుంది కనుక మీరు ఇవి అమలు చేసి మీరు అని చెప్పండి కామారెడ్డి డిక్లేషన్ మొత్తం అమలు చేసి మీరు మాడాలని చెప్పండి మేము కూడా చెప్తాం కాంగ్రెస్ పార్టీ ఇగో విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ కలిగించింది మాటల ప్రకారం ఈ వర్గాల వాళ్ళకు నిలబెట్టుకున్నది ఈ మోడల్ తీసుకోండి అని చెప్పి కేవలం జనగణనతోనే మాత్రమే మాడాలనుకుంటే మాత్రం కాదది మీరు ఇమ్మీడియట్గా కార్పొరేషన్ పదవులలో మరి మంత్రిత్వ శక్కి దానిలో కూడా ఇవ్వండి మీరు అనొచ్చు మీరు ఎంత చేసినారు మేము చట్టసభలలో అత్యధిక ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినాం రాజ్యసభ మెంబర్లుగా బీసీ బడుగు అలహిక వర్గాలను పంపినాం మన మార్కెట్ యార్డ్లలో రిజర్వేషన్ కలిగించినాం ఎమ్మెల్సీలుగా వాళ్ళకు రిజర్వేషన్ కలిగించినాం విద్య చదువుకోవడానికి ఎంతోమంది వేలాది మందిని విదేశాలకు పంపినాం దాదాపు ఈ వర్గాలన్నిటి కలుపుకొని ఎస్సీ ఎస్టీ బీసీ వైనాట్లు కలుపుకొని వెయ్యి గురుకులాలు ఏర్పాటు చేసినాం ఓసీలో ఉన్నటువంటి పేదలకు కూడా అక్కడ అవకాశాలు కల్పించినాం కనుక మీరు ఒక జనగణనతోనే అనుకుంటే కాదు దయచేసి ప్రభుత్వం ఆలోచన కేంద్ర ప్రభుత్వం కూడా ఓన్లీ మేము జనగణన పెట్టినాం అయిపోయింది బీజులు చేస్తు చేసినాం అంటే కాదు వెంటనే నెక్స్ట్ మీరు తీర్మానం చేయాలా కేంద్ర మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి చట్టసభలో కూడా యాభై శాతం మేము రిజర్వేషన్ కలిగిస్తామని చెప్పి ఉమెన్ రిజర్వేషన్లో కూడా ఖచ్చితంగా బీసీ మహిళలకు కూడా అవకాశం కలిగిస్తామని చెప్పి బడ్జెట్ అలొకేషన్ చేసి మరి మీరు నేర్పించుకోవాలి ఖచ్చితంగా ఈరోజు దేశం మొత్తం కూడా మడుగు బలహీన వర్గాల వాళ్ళు మాకెవరు చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు మరి మీరు వేస్తే మీవన్నీ కూడా మీరు కల్పిస్తే ఖచ్చితంగా ఈ వర్గాల వాళ్ళు మీ వెంట ఉంటారు కేవలం జనగణను మాత్రం చేసి మీకు చేసినామని చెప్పి మోసం చేస్తే మాత్రం కుదరదని అని చెప్పి ఖచ్చితంగా ఇవన్నీ తీర్మానం చేస్తే మా బీఆర్ఎస్ పార్టీ మరి పార్లమెంట్లో మీరు ప్రవేశపెట్టినటువంటి తీర్మానాలకు ఒకవేళ రాజ్యసభలో మేము ఉన్నాం కనుక రాజ్యసభలో ఖచ్చితంగా కూడా ఈ మీరు తీర్మానాలు ప్రవేశపెడితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం